ఓకే, వరదలతో ఏపీకి ఏటా వేల కోట్ల నష్టం, అందులో వాటా కావాలని బీఆర్ఎస్ అడగదేం? ప్రాంతీయ విద్వేషాలు రగిల్చే యత్నం, మంత్రి నిమ్మల. అమరావతి, పాలకొల్లు, ఆగస్టు 1. వరదల కారణంగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం 2000 కోట్ల నుంచి 4000 కోట్ల వరకు నష్టం వాటిల్లుతోందని, ఈ నష్టం వాటా ఎందుకు అడగడం లేదని బీఆర్ఎస్ నేతలను మంత్రి నిమ్మల రామానాయుడు ప్రశ్నించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో శుక్రవారం రాత్రి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. పోలవరం బనకచర్ల అనుసంధానంపై బీఆర్ఎస్ నేతలు అవాస్తవాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తెలంగాణలోని అంతర్గత రాజకీయాల వైరాలను ఏపీపై రుద్దవద్దని కోరారు. సముద్రంలోకి వృధాగా పోయే గోదావరి జలాలను వినియోగించుకుంటే తప్పేంటని ఆ పార్టీ నాయకుడు హరీష్ రావును నిమ్మల నిలదీశారు. పోలవరం బనకచర్ల అనుసంధానంతో ఎగువ రాష్ట్రాలకు వచ్చే నష్టమేమిటని ప్రశ్నించారు. 1975 నుంచి గత 50 ఏళ్లలో 1,53,000 టీఎంసీల జలాలు సముద్రంలో వృధాగా పోయాయని వివరించారు. ఈ ఏడాది ఇప్పటికే 600 టీఎంసీలు వృధా అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరం ప్రాజెక్టు వద్దకు వచ్చిన వరద జలాలను వినియోగించుకోకపోతే నేరుగా సముద్రంలోకి వెళ్లిపోతాయని చెప్పారు. గోదావరి జలాలను రాయలసీమకు తరలించేందుకు పోలవరం బనకచర్ల అనుసంధానంతో దోహదపడుతుందని తెలిపారు. త్వరలో తెలంగాణ స్థానిక ఎన్నికలు ఉండడంతో ప్రాంతీయ విద్వేషాలు రగిల్చేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తుందని నిమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదమ్ముల్లాంటి తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం సరికాదని హితవు పలికారు. కాళేశ్వరం, సీతారాం సాగరం వంటి అనేక ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం అనుమతులు లేకుండానే నిర్మించుకుందని గుర్తు చేశారు. ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్న పోలవరం, బనకచర్లపై రాద్ధాంతం చేయడం సరికాదన్నారు. వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, గోదావరి జలాలు రతనాల సీమ చేస్తాయని అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన kcr మాట మార్చడం సమంజసమేనా అని నిమ్మల ప్రశ్నించారు. ఇది
మళ్ళీ అవును, ఇప్పుడు ఈ వరదలతో ఏపీకి ఏటా వేల కోట్ల నష్టం, అదేవిధంగా ప్రతి సంవత్సరం 2000 నుంచి 4000 కోట్ల దాకా నష్టం వాటిల్లుతుంది. దీని మీద ఆంధ్రప్రదేశ్కి జరిగే నష్టం మీద అసలు ఎందుకు మాట్లాడట్లేదు అనేది బీఆర్ఎస్ నేతల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు.
అవును
ఇందులో ముఖ్యమైన ఉద్దేశం తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రాంతీయవాదాన్ని తెర మీద తీసుకురావటం, అదేవిధంగా ఎన్నికల సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉపయోగపడే విధంగా బీఆర్ఎస్ వ్యవహరిస్తుంది అనేది తెలుగుదేశం కానీ అదేవిధంగా నిమ్మల రామానాయుడు కానీ విమర్శిస్తూ ఉన్నారు. అందులో ఆయన ఇంకొక వ్యాఖ్య చేశారు. ప్రధానంగా ఏంటంటే 1975 నుంచి ఇప్పటిదాకా దాదాపుగా 50 ఏళ్లలో 1,53,000 టీఎంసీ జలాలు సముద్రంలో కలిసిపోయినాయని, ఇప్పటికే ఈ సంవత్సరంలో కూడా 600 టీఎంసీ నీళ్లు సముద్రంలో కలిసినాయని, అంటే వృధాగా సముద్రంలో కలిసే నీళ్లు దాని మీద రాద్ధాంతం రాజకీయం చేస్తూ ఉంది బీఆర్ఎస్ అనేది ప్రధానమైన విమర్శ ఇక్కడ ఎజెండా.
అవును అవును అవును
అయితే దీంట్లో తెలంగాణ ఏ విధంగా వాడుకోవాలి, దానికి సంబంధించి ఎంత కేంద్రం డిసైడ్ చేయటం కానీ, దీని మీద ఒక ప్రకటన కానీ, రెండు ప్రభుత్వాలు ఒక ఒప్పందం కానీ జరగాలి, వాటా పంపిణీ అనేది తేల్చాలనేది తెలంగాణ చెప్తాను.
అవును.
ఇందులో అసలు పైనుంచి వచ్చే వాటరు వరద జలాలకు సంబంధించింది. ఈ వరద అనేది సముద్రంలో కలుస్తుంది కాబట్టి వృధాగా సముద్రంలో కలిసే నీరు ఆంధ్ర ప్రాంత ప్రజలు వాడుకుంటే నష్టం ఏంటనేది ప్రశ్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అదేవిధంగా మంత్రులు కానీ దాని మీద ప్రకటనలు చేస్తూ ఉన్నారు. దీని మీద గతంలోనే ఇరిగేషన్ శాఖ మంత్రి దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయటం, అదేవిధంగా ప్రాజెక్ట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం ఇవన్నీ కూడా చేశారు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు దీని మీద ప్రకటనలు చేశారు. ఈ వీటన్నింటినీ క్రోడీకరించి చూసుకున్న నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా ఏదైతే రామానాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారో, ప్రతి సంవత్సరం దాదాపుగా 4,000 కోట్లు వరదల వల్ల జరిగే నష్టం ఆంధ్రప్రదేశ్ తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. దాన్ని అసలు తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ నాయకత్వం కానీ అసలు దాని గురించి మాట్లాడలేదు, ప్రస్తావించాలి. 75 నుంచి ఇప్పటిదాకా 1,53,000 టీఎంసీ నీళ్లు వృధాగా జరిగింది.
వృధా గారు సముద్రంలో కలిసి
ఏదైనా ఇప్పుడు ఇక్కడ చెప్పాడు అనేక ప్రాజెక్టులు దీనికి సంబంధించిన అంశాలు కూడా ఆయన మాట్లాడారు. కాళేశ్వరం కానీ సీతారామ సాగర్ వంటి అనేక ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం అనుమతులు లేకుండానే నిర్మించుకుందని ఈయన గుర్తు చేశాడు.
సీతారాం ప్రాజెక్ట్
ఏదైతే తెలంగాణ ప్రాంతంలో అనుమతులు లేకుండానే కట్టారు, కానీ బనకచర్లకు సంబంధించిన అంశంలో విమర్శలు చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్కి సంబంధించిన నాయకత్వం.
వ్యతిరేకిస్తున్నా.
ఇది సరైన విధానం కాదు. సముద్రంలో కలిసే నీటికి సంబంధించి మాత్రమే బనకచర్ల వృధాగా పోయే నీరు మాత్రమే అనేది రామానాయుడు గారి వ్యాఖ్య.
అవును అవును అవును.